నమస్తే, welcome to TV999 news. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పార్లమెంటు కన్వీనర్ గొల్లపల్లి ఆనంద్ TV999 news తో మాట్లాడుతూ స్వర్గీయ బుచ్చిలింగం ఎన్టీఆర్ రామారావు అభిమానిగా మొదటి సభ్యత్వం తీసుకున్న వ్యక్తిగా, ఆయన తమ్ముడిగా తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకుని నడిపిస్తున్నాను. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, గెలిపి చేపిస్తాము.
పార్టీ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో స్వర్గీయ గొల్లపల్లి బుచ్చిలింగం మా అన్నయ్య 5 సంవత్సరాల కింద మమ్మల్ని వదిలిపోయినా కూడా మరి ఆనాడు ఆయన ఎన్టీ రామారావు అభిమానిగా ఈ ఉమ్మడి జిల్లాలో మొదటి సభ్యత్వం తీసుకున్న వ్యక్తి ఆయన. ఆయన తమ్ముడిగా ఈనాడు దాన్ని కంటిన్యూ చేస్తున్నాను నేను. తెలుగుదేశం పార్టీని పూర్తిగా నమ్ముకొని ఆయన పనిచేసిండు. ఆయన కుటుంబం కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఎంబడే ఉన్నది. ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎంతవరకైతే అంతవరకు మేము తిరుగుతున్నాము. ప్రతి కార్యకర్త, నమ్ముకున్న కార్యకర్తను అందరినీ కూడా వాళ్ళని పట్టుకొని ఈనాడు సభ్యత్వం దాదాపు కింద మీద అయినా కూడా నమ్ముకున్న కార్యకర్తలందరి సభ్యత్వాలు కూడా చేయిస్తున్నాం. ఇవాళ రాబోయే రోజుల్లోపల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ప్రజలలో తెలుగుదేశం పార్టీ ఒక గుడిలాగా, ఒక దేవాలయంలాగా ప్రతి మనిషిలో ఉన్నది. కానీ మమ్మల్ని నడిపించడానికి ఎవరు అనేది చూస్తున్నారు ప్రజలు. వారికి సరైన సమయంలో మంచి అభ్యర్థులను తీసుకొస్తాము, స్థానిక సంస్థలలో పోటీ చేస్తాము. మా తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు ఏదైతే దిశ నిర్దేశిస్తాడో దాన్ని బట్టి రాబోయే రోజుల్లోపల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గతంలో తెలుగుదేశం పార్టీ ఎట్లయితే రెపరెపలాడిందో ఆ దిశగా నిస్వార్థంగా ఎలాంటి వేరే ఆలోచన లేకుండా ప్రజలకు పనికొచ్చే ఈ పార్టీని రేపు అధికారంలోకి తీసుకురావడానికి మా శక్తికి మించి ఈ ప్రాంతంలో పనిచేసి, ఎందుకు అనంటే రేపు ఈ పార్టీ వస్తే సమాజానికి, ఈ ప్రాంతానికి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఈ ప్రాంత ప్రజలకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తాము. ఇవాళ ఉదాహరణ ఒకటే చెప్తున్నానండి. పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో 7 నెలల కింద ప్రభుత్వం ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు గతంలో